హలో అండి, welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను పెసరట్టు పల్లి చట్నీ చేశాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. ఈ పెసరట్టుకి మనం ఒక పావు కేజీ పెసరు, అంటే నేను గ్లాస్తో పోస్తున్నా కానీ నేను పోసింది పావు కేజీ. పావు కేజీకి కొంచెం చిన్న గ్లాసుడు బియ్యం. బియ్యం మాత్రం సమానంగా తీసుకోవద్దు, కొంచెం ఒక చిన్న గ్లాస్తో తీసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం నానబెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు కడుక్కొని మంచిగా నానబెట్టుకోవాలి. 2-3 సార్లు కడుక్కోవాలి, ఏమైనా చెత్త గిత్త ఉంటే అంతా పోతుంది. ఇట్లా ఒక 2-3 సార్లు కడుక్కొని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను నైట్ నానబెడుతున్నా. రేపు పొద్దున మిక్సీ పట్టేటప్పుడు మనం ఇలా అల్లము, జీలకర్ర, సాల్ట్ తర్వాత వేసుకోవాలి. రుబ్బేటప్పుడు మాత్రం అల్లమును జీలకర్ర వేసుకొని రుబ్బుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూపెడతా తెల్లారిన తర్వాత. ఇట్లా నానినాయండి, నైట్ నానబెట్టినా కదా, పొద్దున్న వరకు ఇట్లా నానినాయి. ఇవి మళ్ళీ ఇంకొక 2 టైమ్స్ కడుక్కోవాలి. ఏమైనా చెత్త ఇట్లా ఉంటే మనకు మంచిగా పోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 ఇంచుల అల్లం తీసుకున్నా. ఈ అల్లాన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 ఇంచులు సరిపోతుంది అల్లము. ఇప్పుడు దీంట్లో జీలకర్ర కూడా, దీంట్లో జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, స్పూనున్నర జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా రుబ్బుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఇట్లా దోశ పిండి మనం ఎట్లా వేసుకుంటామో ఆ విధంగా ఉండాలి, బాగా వాటర్ పోసుకోవద్దు. ఇప్పుడు నేను పెసరట్టు వేసేటప్పుడు చూపెడతాను. దీనికి కాంబినేషన్ నేను పల్లీ చట్నీ చేస్తున్నా. మన ఛానల్లో ఉన్నది పల్లీ చట్నీ. నేను పల్లీ చట్నీ ఇప్పుడు చూపెట్టట్లేదు ఎక్కువ. ఇది పల్లీ చట్నీకి పోపు ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండిన కాయలు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు.
కొంచెం కరివేపాకు, ఇట్లా పోపు చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూనున్నర సాల్ట్. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. దీంట్లో సోడా ఇట్లా అవసరం లేదు, ఇది పట్టినప్పుడే ఇట్లా బురగలాగా వస్తుంది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. మనం అట్టు పెసరట్టు వేసుకుందాం. పెంకకి ఇట్లా ఒకసారి ఉల్లిగడ్డ రాసుకొని పెసరట్టు వేసుకోవాలి. ఈ పెసరట్టుతోటి పెసరట్టు ఉప్మా కూడా బాగుంటుంది. నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి చేసినప్పుడు రెండు చూపెడతా. ఇప్పుడు ఓన్లీ పెసరట్టు పల్లి చట్నీ. దీని మీద కొన్ని ఆనియన్స్, కొత్తిమీర ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి, మంచిగా టేస్ట్ ఉంటుంది. ఈ పెసరట్టు హెల్దీ ఫుడ్డే కదా, పెసరతో చేస్తాం కదా, మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది పెసరట్టు. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి సైడ్లకి. ఇట్లా కాలింది లేని మనకి ఇట్లా తెలుస్తూనే ఉంటుంది. ఇట్లా రెడ్ కాలిన తర్వాత మనం తీసుకోవాలి. ఇట్లా ఒకసారి దీన్ని రివర్స్ చేసుకుందాం. ఇట్లా మంచిగా కాలాలి.
సేమ్ మళ్ళీ ఇంకొకటి ఇలాగనే వేసుకున్నాం. సేమ్ ప్రాసెస్ ఇక ఇదే విధంగా అన్నీ వేసుకోవాలి. ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిపాయ. ఇట్లా సన్నగా కోసుకుంటే దీనికి మంచిగా ఇట్లా అతుక్కుంటుంది, ఇది విడిపోకుండా ఉంటుంది. అట్లా దీనికంతా ఇట్లా నొక్కాలి. నొక్కితే మంచిగా ఇట్లా దీనికి పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా దోరగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి పెసరట్టు రెడీ అయిందండి. దీంట్లో మనము దీనికి పల్లీ చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఏదైనా పర్లేదు. నేనైతే పల్లీ చట్నీ చేసిన. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఈ వీడియోలో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి.